పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని 1వ డివిజన్లో ఈరోజు సాయంత్రం గాలివాన బీభత్సానికి పలు ఇళ్లపై కప్పులు ఎగిరిపోగా ఈ ఘటనలో ఆస్తి నష్టం సంభవించినప్పటికీ ప్రాణాపాయం నుండి బయటపడ్డ వృద్ధ దంపతులు. ఘటనా స్థలానికి చేరుకున్న స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు బాధిత కుటుంబాలను పరామర్శించిన అనంతరం స్థానిక యువజన విభాగం నాయకుల ఆధ్వర్యంలో పల్లికొండ రాజేష్ ఎవరూ ఆందోళన చేయవద్దని, గౌరవ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మీకు అండగా ఉంటారని, ధైర్యంగా ఉండాలని వారికి మనోధైర్యం కల్పించారు. కార్యక్రమంలో యువజన విభాగం నాయకులు ప్రేమ్ కుమార్, ఎస్సీ విభాగం నాయకులు బట్టారి ప్రణయ్, ఇందారపు సాయి, మైనారిటీ నాయకులు ఉమర్ అలీం, పల్లికొండ రాజేందర్, ఇందారపు శ్రీకాంత్, ఎర్రమల లక్ష్మణ్, మల్లేష్, రాజయ్య, మల్లయ్య, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి అకాల వర్షానికి, విపరీతమైన గాలివాన బీభత్సవానికి స్థానిక ఫస్ట్ డివిజన్ రామగుండంలో బట్టారి లక్ష్మీపతి గారు అన్నటువంటి వృద్ధ దంపతులు రెండు రూముల రేకుల షెడ్డు ఇళ్లలో నివాసం ఉంటున్నటువంటి సందర్భంలో ఒకేసారి పెద్ద మొత్తంలో వీచినటువంటి గాలివాన బీభత్సవానికి వాళ్ళ ఇంటి పైకప్పు రేకులతో ఉన్నటువంటి పైపులతో సహా గాలికి లేచి రోడ్డు మీద పడ్డ సందర్భంలో వృద్ధ దంపతులు కూడా ఆ ఇంట్లోనే ఉండడం జరిగింది. అదృష్టవశాత్తు రేకులన్నీ బయట వైపున రోడ్డు మీద పడడంతో వాళ్ళు ప్రాణంతో బయట పడడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి ప్రాణాపాయం సంభవించలేదు. కానీ ఇవాళ కురిసినటువంటి గాలివాన బీభత్సవానికి ఇవాళ నిరాశ్రులయ్యి ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో వారికి సంబంధించినటువంటి సామాగ్రి అంతా చిన్న భిన్నమయ్యి ఇవాళ వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులతో సహా అవన్నీ వాళ్ళు వాడుకున్నటువంటి నిత్యావసర వస్తువులు ఇవాళ తడిసి ముద్దయి తీవ్ర మనస్తాపానికి గురవుతున్నటువంటి సందర్భంలో వారికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఎవ్వరూ లేక ఇవాళ నిరాశ్రయులుగా ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరైనా కూడా సహృదయంతో ముందుకు వచ్చి వాళ్లకు అండగా నిలబడితే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని వాళ్ళ వృద్ధ దంపతుల తరఫున, బట్టారి లక్ష్మీపతి గారి కుటుంబం తరఫున మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా వీళ్లకు అండగా నిలవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా మరొక మారు తెలియజేస్తున్నాం.